ఉమ్.
మీ కులపు ఓట్లతో రండి అధికారంలోకి, మరి మిగతా వాళ్ళు అడగండి.
అంటే మళ్ళీ అక్కడ ఓట్లు అన్నీ కావాలి, కాకపోతే అధికారం అధికారంలో మేము ఉండాలి, పై చేయి మాది ఉండాలి.
మరి అప్పుడు ఇంకేంటి? ఇప్పుడు ఆ లెక్కన ఇప్పుడు తెలంగాణలో యాభై ఒక్క శాతం మంది బీసీలు ఉన్నారు, అది తేలింది కదా లెక్క.
ఉమ్. ఉమ్.
యాభై ఆరు శాతం ఏమో అయ్యారు బీసీలు, నలభై ఆరు శాతం డైరెక్ట్ బీసీలు, ముస్లింలు కూడా ముస్లింలోని కులాలను కూడా బీసీల్లోకి చేర్చారు కదా, వాళ్ళతో కలిపితే యాభై ఆరు శాతం అయింది అక్కడ.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
మరి అప్పుడు రెడ్డి సామాజిక వర్గం ఎందుకు పరిపాలిస్తుంది? వెలమ సామాజిక వర్గం ఎందుకు పరిపాలిస్తుంది?
అవును.
కమ్మ సామాజిక వర్గం ఎందుకు పరిపాలిస్తుంది?
ఉమ్. అదే కదా.
ఇది రాదా రేపొద్దున?
ఉమ్. ఉమ్. అవును.
ఇప్పుడు ఆంధ్రాలో బీసీలు ఎక్కువ ఉన్నారా, కమ్మ ఎక్కువ ఉన్నారా, కాపు ఎక్కువ ఉన్నారా, రెడ్డి ఎక్కువ ఉన్నారా?
అవును. ఉమ్.
మరి ఆ సామాజిక వర్గాలు ఏం పాపం చేసినాయి?
ఉమ్.
బీసీ సామాజిక వర్గాలు ఏం పాపం చేసినాయి?
అదే కదా.
ఇక్కడ హైయెస్ట్ ఎవరున్నారు? బీసీలేగా ఆ లెక్కనైతే.
ఉమ్. అవును. అవును.
మరి వాళ్ళు ఏం పాపం చేశారు?
అవును. అదే కదా.
మరి అప్పుడు వాళ్ళు కూడా అట్లా తీసుకొచ్చుకోవచ్చా? మరి వాళ్ళల్లో ఇట్లాగ ఎవరు లీడర్ ప్రొజెక్ట్ అయ్యి చేసుకోడా?
పెట్టుకున్నారు కానీ సక్సెస్ అవ్వట్లేదండి. ఉమ్. రామచంద్ర యాదవ్ లాంటి వాళ్ళు పెట్టారు కదా పార్టీలు. ఉమ్.
అది చూడాలి మరి.
అదే కదా. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి ముద్రగడ పద్మనాభానికి సంబంధించి జరిగిన దాడి వ్యవహారంలో నిజంగా కుట్రకోణం ఉందా, రాజకీయం ఉందా లేదా?